ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభు అయిన యేసునామమున మీకు శుభములు. జీవము గల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా జూన్ నెల 4వ తారీఖు 2024 మంగళవారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. ఈ దిన మన ధ్యానాంశము భయపడవద్దు ప్రభు కాపాడును. భయపడవద్దు ప్రభు కాపాడును. దేవుని వాక్యం చదువుదామండి. సామెతల గ్రంథము 3వ అధ్యాయము 25, 26 వచనాలు. ఆకస్మికంగా భయం కలిగినప్పుడు, దుర్మార్గులకు నాశనం వచ్చినప్పుడు నీవు భయపడవద్దు. యెహోవా నీకు ఆధారమగును, నీ కాలు చిక్కబడుకున్నట్లు ఆయన నిన్ను కాపాడును. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుని బిడ్డలారా, ఆకస్మికంగా భయము కలిగినప్పుడు అంటాడు. ఈ సమయంలో దేవుని బిడ్డను ఒకవేళ భయములో ఉన్నావేమో, ఆందోళనలో ఉన్నావేమో, వేదనలో దుఃఖంలో ఉన్నామో, ప్రభు అంటున్నాడు నువ్వు భయపడవద్దని చెప్తున్నాడు. భయము లేదు, దిగులు లేదు జీవితయాత్రలు అంటున్నాడు. మరి చూసినట్లయితే దేవుడే తీర్పు తీర్చేటప్పుడు తన బిడ్డలకు ఆందోళన చెందనీయుడు. ఆయన వచ్చింది నీతిమంతుల పక్షంగా నిలబట్టానికి తప్ప వారికి హాని చేయడానికి కాదు. తన ప్రజల గుండె నిబ్బరాన్ని ప్రదర్శించాలని ప్రియ ప్రభు కోరుకుంటున్నాడు. దేవుని సన్నిధిలో ఆనందించే మనం సిద్ధ మనస్సు కలిగి ఉండాలి, నిబ్బరమైన బుద్ధి కలిగి ఉండాలి. ప్రభు అకస్మాత్తుగా వస్తాడు. అయితే అకస్మాత్తుగా జరిగే మరి ఏ సంఘటనకు మనం ఆశ్చర్యపడకూడదు. మనం ఊహించని దారుల్లో ఆపదలు తుఫాన్లా మన మీద ఉరుచుకుపడినా అలాంటి సమయంలో కూడా మనం ప్రశాంతంగా ఉండేటట్లు ప్రియ ప్రభు చేస్తాడు. అది ఆయన మనకిచ్చే ప్రేమపూర్వకమైన ప్రశస్తమైన కానుక. తన ప్రజలు విచక్షణా జ్ఞానం కలిగి ఉండాలని ఆ దేవుడు కోరుకుంటున్నాడు. దుష్టులకు నాశనం సంభవించినప్పుడు అది ప్రపంచం మీదకి వచ్చిన వినాశనం అనుకోకూడదు. పాపం అనేది కేవలం చెడ్డది. ఈ సమాజం కుళ్ళిపోయి పాడైపోకుండా ఉండేటట్టు దేవుడు శిక్ష లేక దండన అనే ఉప్పును అప్పుడప్పుడు దాని మీద వేస్తుంటాడు. పాపానికి పర్యవసానంగా కలిగే నరకానికి ఎంత భయపడతామో అంతకంటే ఎక్కువగా నరకానికి ఈడ్చుకుపోయే పాపానికి మనం భయపడాలి. ఈ దినాల్లో పాప భీతి లేదండి, దేవుని భయం లేదండి. విచ్చలవిడిగా ఈనాడు యవనస్తులు మరి ప్రతివారు కూడా నడుస్తున్నారు. కాబట్టి దేవుని ప్రజలు ఆత్మలో గొప్ప నెమ్మదిని కలిగి ఉండాలి. సాతాను సర్పసంతానం చాలా కుయుక్తి గలవాడు. అయితే దేవునితో నడిచేవారు వారి మోసకరమైన ఉచ్చులో చిక్కుపోకూడదు. కాబట్టి యేసు ప్రభులో ఉన్న దేవుని బిడ్డ విశ్వాసి సాగిపో. దేవుడు నీకు సంపూర్ణమైనటువంటి నమ్మకంగా ఉండని ఆ భూజనులందరూ యెహోవా నామమున నీవు పిలువబడుచుండుట చూచి నీకు భయపడుదురని ద్వితీయోపదేశకాండం 28వ అధ్యాయం 10వ వచనంలో ప్రభు వాగ్దానం చేస్తున్నాడు. దేవుని బిడ్డ, నువ్వు దేవుని భయం కలిగి ప్రభులో నడుచుకుంటూ ఉంటే ఆ నీకే భూజనులందరూ నీ చుట్టూ ఉన్న వారందరూ కూడా భయపడేట్టుగా ప్రభువారు చేస్తాడు. అలాగైతే ఇక శత్రువులకు మనం భయపడవలసిన అవసరం లేదని చెప్పి ఊరుకుంటే అది మన ఆత్మీయ వెనుకబడతనానికి, అల్ప విశ్వాసానికి కారణమవుతుంది. దేవుడు ఎప్పుడైనా ఇలా అనుకుంటాడా? కాదు కదా. దేవుడు మనల్ని తనలా ఉండేటట్లు చేయగలడు. ఆయన నామాన్ని మనం ధరించి ఉండడం, మనం నిజంగా ప్రభువారికి చెందిన వారిగా ఉండడం ప్రజలు గమనించేలాగా చేస్తాడు. దేవుడు మనకు అనుగ్రహించాలని ఎదురు చూస్తున్న ఈ గొప్ప కృపను మనం సంపాదించుకోవడానికి ప్రయత్నం చేయాలా. దేవుడు ఈ విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలా. యథార్థవంతులైన పరిశుద్ధులంటే భక్తిహీనులకు చాలా భయం అండి. పరిశుద్ధులకు పరిశుద్ధులను వాళ్ళు ద్వేషిస్తారు. అదే సమయంలో వాళ్ళంటే భయపడతారు కూడా. హామానుకు మొర్దెకై అంటే ఎంత భయం చూడండి. అప్పటికే ఆ మంచి వ్యక్తిని నాశనం చేయడానికి అంతా సిద్ధం చేసుకున్నాడు కూడా. అయినా భయమే, ఏమో ఏం జరుగుతుందో, తిరిగి తిరిగి నా మీదకి వస్తుందేమో, తిరిగి నేను తీసుకున్న ఆ ఉరిలో నేనే ఎక్కుతానేమో, నేనే ఆ గోతిలో పడతాను అనేటువంటి భయము, ఆందోళన అతను ఉంది. నిజానికి వారు పరిశుద్ధులకు అంతగా భయపడటం వల్లనే ఆ భయంలో నుండి ద్వేషం పుట్టుకొస్తుంది. ఆ విషయాన్ని ఒప్పుకోవాలంటే వారి గర్వం వారికి అడ్డు వస్తుంది. ఏమాత్రం భయాన్ని చోటు ఇవ్వకుండా సత్యాన్ని, యథార్థతను అనుసరిద్దాం. ఆ దేవుని బిడ్డారా, దేవుడు మనకు శక్తియు ప్రేమయు ఇంద్రియ నిగ్రహం గల ఆత్మని ఇచ్చినాడు కానీ పిరికితనం గల ఆత్మనివ్వలేదు. దేవుని స్తోత్రం. భయం అనేది మనది కాదండి. చెడు పనులు చేస్తూ సైన్యములకు అధిపతి యెహోవాకు వ్యతిరేకంగా యుద్ధం చేసేవారికి ఆ భయం ఉంటుంది. నిత్యుడైన దేవుని నామం మనకు పెట్టబడితే మనం భద్రంగా ఉంటాం. మరి నీతిమంతులు సింహం వలె ధైర్యంగా ఉంటారట. ఒక రోమీయుడు రోమానసం రోమానసం అని చెప్తూ ఉంటాడట. అలా చెప్పేవాని ధైర్యం ఏంటంటే, నేను రోమాకు చెందినవాడిని గనక ఈ రోమా సామ్రాజ్యంలో ఉన్న సైన్యం అంతా నన్ను కాపాడటానికి వస్తారు. దేవుని స్తోత్రం. ఆ విధంగానే ప్రతి దేవుని బిడ్డ సర్వశక్తుడైన దేవుణ్ణే తన సంరక్షణగా కలిగి ఉన్నాడన్నమాట. దేవుడు పరలోకంలో ఉన్న దూతలందరినీ విడిచిపెట్టడానికైనా ఇష్టపడతాడు, కానీ తనలో విశ్వాసం ఉంచిన పరిశుద్ధులు ఒక్కరిని కూడా ఆయన విడిచిపెట్టడు. దేవునికి స్తోత్రం. నిన్ను విడువను ఎడబాయను అంటున్నాడు. కాబట్టి సింహం కంటే నువ్వు ధైర్యంగా ఉండాలి, ఎందుకంటే దేవుడు నీతో ఉన్నాడు. దేవుడి మాటలు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధమైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకున్నాము నాయన. స్వదేశ విదేశాల నుండి వర్తమానం వింటూ అనేకులకి వర్తమానం పంపిస్తూ షేర్ చేస్తూ ఈ పరిచర్యలో క్రమంగా పాలు పంపులు పొందిన మా ప్రియులందరినీ దీవించండి. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, శుభదినాలు జరుపుకున్న బిడ్డలు బాగా దీవించి మరొక సంవత్సరమైన దయాక్రీటని బిడ్డకు ధరింపచేసి వారి పట్ల నూతన కార్యం చేయండి ప్రభా. ఎవరైతే హాస్పిటల్లో బలహీన స్థితిలో నాయన అనారోగ్య స్థితిలో మరి నాయన ఐసీయూలో ఉంటూ ఉన్నారు. అటు వారి పట్ల మీరు కృప చూపించండి నాయన. ఎట్టి వ్యాధినైనా స్వస్థపరచగల దేవుడు నాయన. డాక్టర్ల వల్ల కానిది, మందుల వల్ల కానిది ప్రభా, నువ్వు డాక్టర్లకు డాక్టర్ నాయన. మీరు పొందిన గాయముల చేతన బిడ్డలకు స్వస్థత ఆరోగ్యం ప్రకటిస్తున్నాం తండ్రి. మా తండ్రి Holy Trinity Church Ministries ద్వారా మారుమూల గ్రామంలో మురికి వాళ్ళు పరిచయం చేస్తున్న దీనదాసులను, దాసురాలను, విధవరాలను, దిక్కులేని బిడ్డలను, తల్లిదండ్రులు లేని బిడ్డలను జ్ఞాపకం చేసుకొని ఈ నెల వారికి ప్రతి అవసరత తీర్చండి ప్రభా. గర్భిణీ స్త్రీలకు ఈజీ డెలివరీ ప్రకటిస్తున్నాను తండ్రి. బిడ్డలు లేని దంపతులకు యేసు నామములో గర్భఫలం ఇచ్చి బహుమగాను గనక అటివారికి గర్భఫలాలు దయచేయండి తండ్రి. వివాహం కాకుండా ఇంటపడినటువంటి యవన బిడ్డల కోసం ప్రార్థన చేస్తున్న తండ్రి. ఈ నెలలో నాయన అద్భుతం జరిగించుకుని ఆయన వారు కోరుకునే చక్కని సంబంధాలు కుదిరేటట్టు చేయండి నాయన. వివాహ సంబంధం వారు చేస్తున్న ప్రయత్నాలు మీరు కృప చూపించండి. స్వదేశ విదేశాలు ఉద్యోగం లేక తిప్పలు పడుతున్న యవన బిడ్డలకు ఈ నెలలో నాయన వారు అర్హత మించిన ఉద్యోగాలు వచ్చునుగాక. వీసాల కోసం, ప్రమోషన్ల కోసం, రావాల్సిన ఎరియర్స్ కోసం ఎదురు చూస్తున్న బిడ్డల పట్ల నీ కార్యం జరిగించుకొని మీరే అద్భుతాలు జరిగించుకోండి నాయన. ఈ దినమంతటా నీ బిడ్డల చుట్టూ మీరు రక్త కంచి తండ్రి. నాయన ఉదయం బయలుదేరి సాయంకాలం గృహం చేరు పర్యంతము నీ దూతలు కావలించండి. కృపాక్షేమలేని బిడ్డల వంట వచ్చినట్టు చేయమని సమస్త మహిమాఘనత మీకే చెల్లించుకుంటూ యేసయ్య పరిశుద్ధ నామన స్తుతించి ఘనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభువైన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కానీ సహవాసము సదాకాలం మీకు తోడేండి నడిపించి బలపరచునుగాక. ఆమేన్.